నమస్తే, welcome to V S ninety nine news. Medchal జిల్లా గత ప్రభుత్వం అధికారికంగా భూ కుంభకోణం తెలంగాణ రాష్ట్రంలో జరిగిందని దానికి బొమ్మరాసిపేట గ్రామమే నిదర్శనమని ధరణి కమిటీ సభ్యుడు కోదండరెడ్డి అన్నారు. గురువారం షామీర్పేట మండలంలో బొమ్మరాసిపేట గ్రామంలో ధరణితో మోసపోయిన రైతులను ధరణి కమిటీ సభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా కోదండరెడ్డి మాట్లాడుతూ ధరణిలో సాంకేతిక లోపాలను అడ్డం పెట్టుకుని బొమ్మరాసిపేట రైతులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకరిస్తే లేదని, రైతులు న్యాయస్థానం వెళ్లి తమకు అనుకూలంగా తీర్పు తెచ్చుకున్న అధికారులు ఎందుకు సహకరించలేదో అర్థం కావడం లేదని పెద్ద ప్రశ్నగా మారిందన్నారు. గతంలో మల్కాజ్గిరి పార్లమెంటుగా ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బొమ్మరాసిపేట రైతుల సమస్యపై ఫిర్యాదు చేసిన అధికారులు స్పందించలేదని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా నిలుస్తుందని, రైతుల పక్షాన పోరాడతామని చెప్పారు.
ట్రాన్సాక్షన్ జరగదు. ఈ ప్రొహిబిటెడ్ లిస్ట్లో కూడా మీకు కొన్ని సర్వే నెంబర్లు మీరు ఇలా మెన్షన్ చేసిన చూస్తుంటే వేరు వేరు కేటగిరీలు ఉన్నాయి. కొన్ని ప్రభుత్వ భూమి అని రాశారు, కొన్ని ఇంకేదో కేటగిరీస్లో రాశారు, రకరకాల కేటగిరీలు ఉన్నాయి. సో ఇప్పుడు దీని మీద నిర్ణయం తీసుకునే ముందు ఇంక కొన్ని చూస్తాను papers. Each survey number wise కొంత మన హిస్టరీ ట్రేస్ చేయాలి. మనం బ్లాంకెట్గా అన్ని సర్వే నెంబర్లని ఒకటే గాట కట్టి చూస్తానికి ఉండదు. అట్లాంటి ఏమన్నా survey number wise legal opinions ఉంటే నాకు పంపండి, లేదంటే సర్వే నెంబర్ వైజ్ దీనికి ఒక కేస్ స్టడీగా తీసుకుందాం. డెఫినెట్గా ఈ ఊళ్ళో సమస్య అర్థమవుతుంది. ఒకటి, ఈ అన్ని సర్వే నెంబర్ల మీద ఏదో ఒక రకంగా సమస్యను లిటిగేషను క్రియేట్ చేసి పెట్టినట్టుగా అయితే ఉంది. అంటే ఎవరో ఒకరు ధరణిలో అప్లికేషన్ అన్న పెట్టుంచారు, లేకపోతే ఓ సివిల్ కోర్ట్ కేసు, లేకపోతే హైకోర్టులో లిటిగేషన్ ఉందనో ఏదో ఒక రకంగా ప్రతి సర్వే నెంబర్ మీద ఒక పెండింగ్ సమస్య అయితే కనపడుతుంది ఒకటి. రెండోది, ఏదైతే మనం పడుతుంది దీనికి అనుకూలంగా ఇప్పటికే కమిటీ చాలా ఆలోచన చేస్తుంది. సాఫ్ట్వేర్ల మార్పులు కావచ్చు, రాబోయే రోజు.
నాకు కోర్టు ఆర్డర్ ఉండంగా how he can registered one point five one and half acres అండి. అది కూడా ఆ ల్యాండ్ ఎలా వచ్చిందంటే నేను కూడా చెప్తాను. క్రియేటెడ్ క్రియేటెడ్ ప్రొసీడింగ్ ద్వారా కాదండి, మీరు హై హైకోర్టుకి వెళ్ళండి అని అట్లా తీసేసి మాట్లాడు. కలెక్టర్ అయితే, ఎంఆర్ఓ అయితే మరి ఘోరము. నేను కోర్టు ఆర్డర్ ఉంది సార్, కోర్టు కోర్టు ఆర్డర్ ఉంది. ఒక ఒక కోర్టు ఆర్డర్ నేను ఎంఆర్ఓకి ఇస్తూ ఇస్తూ సార్ దీనిపైన ఫర్దర్ ట్రాన్సాక్షన్స్ ఏమి అప్లై చేశాను. ఆన్లైన్ ఆన్లైన్లో అప్లై చేసినా కానీ ఇది కోర్టు ఆర్డరు. ఆన్లైన్లో కూడా అప్లై చేస్తే నేను చూస్తా అని అన్నారు. మేము వెళ్ళిపోయిన మరుసటి రోజే వన్ అండ్ హాఫ్ ఏకర్ ఒక తనకి రిజిస్ట్రేషన్ చేసేసాడు. మళ్ళా తెలిసి మేము వచ్చేసాం. సార్ నిన్ననే కదా సార్ మిమ్మల్ని కలిసిపోయింది, మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు? అయ్యా బై మిస్టేక్ అయిపోయింది. మిస్టేక్ ఎలా అవుతుంది?
అది వేరే విషయం. అప్లికేషన్ గురించి చెప్తున్నా, పెండింగ్ అప్లికేషన్.
అప్లికేషన్ అప్లికేషన్ ఆ ఆర్డర్ మీద చేసి పాస్బుక్ అప్లై చేశారు సార్. కరెంట్ కలెక్టర్ ఏమి ఆర్డర్ పాస్ చేయలేదు సార్.
సరే, ఏదైనా ఉండొచ్చు.
కూడా అందరికీ మళ్ళీ అన్బ్లాకింగ్ ఆర్డర్స్ కూడా తెచ్చుకున్నాం.
ఒక అప్లికేషన్ ఇప్పుడు
అందరూ thirty one members unblocking orders కూడా తెచ్చుకున్నాం. ఇప్పుడు ఆల్రెడీ బ్లాక్ చేసి కాదు కాదు
స్టే తెచ్చిండు,
స్టే కాదు సార్,
అన్బ్లాకింగ్ ఆర్డర్స్ అన్బ్లాకింగ్
అన్బ్లాకింగ్ తెచ్చిండు, మన అప్లికేషన్ పెట్టాలి.
అన్బ్లాకింగ్ అండ్ రిమూవ్
అమ్మ ఎలా పెడుతుంది? దాంట్లో దాని మీద తీసుకోవట్లేదు కదా.
ఆహా, ఇది పెండింగ్ ఉందా?
మేము లెటర్లు ఇచ్చాం, అన్బ్లాకింగ్ ఆర్డర్స్ ఇచ్చాం.
లెటర్లు
పర్సనల్ వచ్చి
అన్బ్లాక్ అన్బ్లాక్ ఒకటిగా సార్, మొత్తం మొత్తం ఎంటైర్
మూడు కానీ పెట్టనీకి లేదు కదా సార్.
అంటే నేను ఇప్పుడు సార్ చెప్పినట్టుగా, సునీల్ సార్ చెప్పినట్టుగా దాని గురించి మళ్ళీ హియరింగ్ సంథింగ్ ఏదో పెట్టి ఒక ఆర్డర్ పాస్ చేసి, ఆ ఆర్డర్ని పెట్టుకొని వీళ్ళు ఏం చేసారంటే కోర్ట్ కేసు పాస్బుక్ల ఆప్షన్లో అప్లికేషన్ పెట్టారు.
ఎక్స్టెంట్కి అన్బ్లాక్లో ఎందుకు?
సార్ నోటీస్ ఇయ్యలేదు సార్.
కానీ నేను చెప్తా, సరే అది వేరే విషయం.
అంటే రైతులు కూడా ఉన్నారు.
ఇష్యూ చెప్తాను నేను, ఇష్యూ చెప్తాను, ఇష్యూ చెప్తాను. దాంట్లో అప్లికే ఒక ఆర్డర్ వచ్చింది సార్. ఆ ఆర్డర్ని పెట్టుకొని కోర్ట్ కేసు పాస్బుక్ ఆప్షన్ అనేది ఒకటి ఉంది కదా సార్, దాంట్లో వీళ్ళు దరఖాస్తు పెట్టిండ్రు మా పేరు మీదకి మారాలని, అంటే వారి పేరు మీద నుంచి మా పేరు మీద మారాలని దరఖాస్తు పెట్టిండ్రు. పెట్టినప్పుడు ఏమైందంటే ఒక అప్లికేషన్ జనరేట్ అయింది సార్. అది ఇప్పుడు వీళ్ళు ఫర్దర్ ఎవరికైనా సేల్ చేయాలనుకున్నప్పుడు ఏం చూపిస్తుంది అంటే కొట్టగానే సో అండ్ సో ఈ ఖాతా మీద ఈ నెంబర్ మీద ఈ అప్లికేషన్ పెండింగ్ ఉందని చూపిస్తుంది. దాంట్లో ఫర్దర్ ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుంది.
రైతులు వాళ్ళకి అన్ని భూమి హక్కులు ఉన్నాయి. కానీ గత ప్రభుత్వంలో ఉన్న కొందరు మధ్యవర్తులు, బ్రోకర్లు, అధికారంలో ఉన్న వాళ్ళు కలిసి ఈ భూములన్నిటినీ నిషేధిత జాబితాలో పెట్టి వీళ్ళని, రైతులను, అమాయకులని భయభ్రాంతులను చేసి అవి కొనుక్కొని కోట్ల రూపాయలు సంపాదించుకుందామనే ఒక దురుద్దేశంతో ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ హక్కులను పక్కకు పెట్టిండ్రు. మేము బాగా అర్థం చేసుకున్నాం. ఇవి అడుగడుగునా పాపం వీళ్ళు గత్యంతరం లేక ఇటు వస్తేనేమో రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకరించదు, ఇక్కడ పైనుంచి కింది వరకు గత్యంతరం లేక న్యాయస్థానాన్ని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఇప్పటి వరకు ఇచ్చిన న్యాయస్థానము ఆర్డర్లన్నీ చూస్తే, ఆదేశాలన్నీ చూస్తే మొత్తం కూడా ఈ బొమ్మరాసిపేట రైతాంగానికి అనుకూలంగానే వచ్చినాయి. అనుకూలంగా వచ్చినప్పుడు ఎందుకు రెవెన్యూ వ్యవస్థ ఎందుకు స్పందించలేదు, ఎందుకు పెండింగ్లో పెట్టింది, ఇది ప్రశ్న. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అర్థం, టెక్నికల్ దాన్ని అడ్డంగా పెట్టుకొని ఇన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు మేము మొదలే అనుకున్నాం డెఫినెట్గా దీని వెనకాల పెద్ద రాకెట్ ఉందని. తహసీల్ ఆఫీస్కి వచ్చిన తర్వాత దాంట్లో నుంచి చూస్తే వీళ్ళని అడ్డం పెట్టడానికి, భయపెట్టేయడానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా బయటపడ్డాయి. ఇది చాలా సీరియస్గా తీసుకుంటాం. ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికే మేము ఆయా మండలాలలో రైతాంగాన్ని కలుస్తున్నాం, రెవెన్యూ ఆఫీసుల దగ్గరికి పోయి ఏ విధంగా పని జరుగుతుందనేది చూస్తున్నాం. కాబట్టి ఇది మొత్తము రాష్ట్రంలో ఈ ఇక్కడ ఉండే రైతులు, ఇది ఒక స్పెసిఫిక్ కేసు ఇది. అప్పుడు అందుకే పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు రైతులంతా పోయి కలిస్తే దాన్ని అర్థం చేసుకొనే వారు అప్పుడు ఉన్నతాధికారులకు లెటర్ కూడా రాసిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి మేము మేము రైతాంగం పక్కన ఉంటామండి. మా ప్రభుత్వం రిచి పనిచేస్తుంది.
రైతులకు మేలు జరగాలి. ఈ ధరణి అనేది అడ్డం పెట్టుకొని, ఈ రికార్డులు నిర్వహించే ఒక కంపెనీని అడ్డం పెట్టుకొని ఈ ఆరు సంవత్సరాలు దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో భూ కుంభకోణం అధికారికంగా జరిగిందని చెప్పడానికి బొమ్మరాసిపేట నిదర్శనం.
కౌంటర్ వేయకుండా మేము మేము రెస్పాండెంట్స్ కాదు. సో కౌంటర్ వేయకుండా వాళ్ళకేమో ఏదో రెండు ఆర్డర్లు ఉన్నాయని చెప్పి ఒక ఇంటీరియం ఆర్డర్ తెచ్చుకున్నారు. ఇంటీరియం ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత మాకు తెలిసి, మాకు ఏవో కంప్యూటరైజ్డ్ మెసేజ్ వచ్చి మాకు తెలిసి మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగితే అది ఆ రెండు ఆర్డర్లు కాదు, మొత్తం it applies to మొత్తం హోల్ ఏరియా అని చెప్పి ఆయన మిస్ఇంటర్ప్రిట్ చేశారు అప్పుడున్న కలెక్టర్. అప్పుడు కలెక్టర్ గారికి చెప్పాము, బాబు ఇది ఓన్లీ ఆ రెండు ఆర్డర్లకే అని చెప్పి మళ్ళీ హైకోర్టు నుంచి కూడా క్లారిఫికేషన్ తెచ్చుకున్నాం రెండు ఆర్డర్లకే. బట్ అయినా ఇది అన్నిటికీ అప్లై అవుతుందని ఆయన బ్లాక్ చేశారు. అక్కడ స్టార్ట్ అయింది మా ప్రాబ్లం. అంటే టూ ఇయర్స్ బ్యాక్ కలెక్టర్ చేసిన తర్వాత కానీ మాకు అప్పటి నుండి లేడు, వాళ్ళు ఎవరో తెలియదు. యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఎవరు కూడా రాలే మా దగ్గరికి. అయితే స్పెషల్ ట్రిబ్యునల్ వచ్చిన దానికి వీళ్ళు కౌంటర్ వేయాలి కదా, మేము.
కావటానికి కనుక నాకు ఆ ఈచ్ సర్వే నంబర్ వైజ్గా రెవెన్యూ రికార్డులలో ఏముంది, సేతువాడి దగ్గర నుంచి లేటెస్ట్ ధరణి రికార్డు వరకు ఎట్లా ట్రేస్ అవుతూ వస్తుంది, ఆ సర్వే నెంబర్ మీద ఉన్న పెండింగ్ లిటిగేషన్ ఏంటి లేదా ధరణి అప్లికేషన్ అవి కనుక ఇస్తే మనం ఇండివిజువల్ లెవెల్లో కూడా నేను సలహాలు సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది.
సార్.